వస్తుంది వస్తుంది మీ సుధ వస్తుంది వచ్చి వచ్చి ఒక టాపిక్ తీసుకొస్తుంది. టాపిక్ ఏంటంటే, నేను ట్రెడ్ బ్యాంగిల్స్ చేశాను ఫ్రెండ్స్. ట్రెడ్ బ్యాంగిల్స్ అంటే దారంతో చేస్తారు కదా అవి. ఇవి చాలా ట్రెండ్ అయిపోతున్నాయి అనమాట ఇన్స్టాలోని, యూట్యూబ్లోని. అందరూ ప్రయత్నించాక మనం ప్రయత్నించకుండా ఉంటామా? మనం కూడా ప్రయత్నం చేస్తాం. నాకైతే ప్రయత్నం చేశాక చాలా హ్యాపీ అనిపించింది. చాలా అంటే మామూలుగా చెప్పలేను, అంత హ్యాపీగా అనిపించింది. నేనే చేశానా అని కూడా చాలా డౌట్ వచ్చింది, కానీ అంత బాగా చేశాను ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా? ఇవి చేయడానికి నాకు ఎక్కువ బడ్జెట్ అవ్వలేదు, తక్కువ బడ్జెట్లోనే చాలా క్యూట్గా అయిపోయినాయి. ఇదేంటి బడ్జెట్ అక్క, ఇంత క్యూట్గా ఇంత సింపుల్గా ఎలా చేసేసావు అక్క అంటే, చాలా తక్కువ బడ్జెట్లో, ఇంత తక్కువ బడ్జెట్లో ఎలాగైపోతాయి అక్క, మరి నువ్వు చెప్పడం అలా చెప్తున్నావు అని అనుకోకండి. నిజంగా చాలా తక్కువ బడ్జెట్లో అయిపోయింది. ఎలాగ నాకు ఎంతమంది కామెంట్ చేస్తారో చూస్తాను, ఆ బడ్జెట్ విషయం అప్పుడు చెప్తాను, కామెంట్లో డెఫినెట్లీ చెప్తాను. ఈ బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో చెప్పండి ముందు. నాకైతే చాలా బాగా నచ్చినాయి అబ్బా. ఇవైతే నాకు సారీ మీదకి నాకు సారీ మీద కరెక్ట్ కలర్స్ చేసుకున్నాను అనమాట. నిజంగా నాకైతే నాకు చాలా బాగా నచ్చినాయి. కొంతమంది ఏం అడుగుతున్నారంటే, అక్క నువ్వు సేల్స్ చేయొచ్చు కదా, నువ్వు సేల్స్ ఎందుకు చేయట్లేదు అనేసి. సేల్స్ చేయడానికి ప్రాబ్లం లేదండి, నాకు సేల్స్ చేసేంత తెలీదు. ఎందుకంటే అందరూ పెడితే చూడడం తప్ప నేను సేల్స్ ఎప్పుడూ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం నేను చేయడం, బ్యాంగిల్స్ చేయడం కూడా ఫస్ట్ టైం ఇదే. అందరూ ఆశ్చర్యపోయారు. నేను అసలు సేల్స్ చేయడానికి త్వరలో మీ ఆశీస్సులు ఉంటే డెఫినెట్లీ సేల్స్ చేయడానికి ట్రై చేస్తాను. నేను అన్నీ కనుక్కొని అన్నీ సేల్స్ చేయడానికి ట్రై చేస్తాను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, ఈ లై ఈ వీడియోకి ఎంతమంది సపోర్ట్ చేస్తారు, ఎంతమంది లైక్స్ పెట్టి కామెంట్స్ పెడతారో గివ్ అవే ఇవ్వడానికి కూడా ట్రై చేస్తాను నేను. ఎందుకంటే నాకు ఏమీ తెలియదు గివ్ అవే ఎలా ఇవ్వాలనేది కూడా. ఒకసారి ట్రై చేసి అందరినీ కనుక్కొని మీకు డెఫినెట్లీ గివ్ అవే ఇవ్వడానికి చూస్తాను. ఎంతమంది లైక్ చేసి కామెంట్ చేస్తారో చూస్తాను. లా నేను నిజంగా ఈ ఫోర్ బ్యాంగిల్స్ చేయడానికి చాలా సింపుల్గా చేశాను. ఆ బ్యాంగిల్స్ ఎలా కొన్నాను, అవన్నీ ఎంత రేట్ పడిందో అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి వెళ్ళిపోవడం కాదు, లైక్ చేయండి.